కరీంనగర్ జిల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల సన్నాహక సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. కరీంనగర్ పాత బజార్ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై మూడు నుండి ప్రారంభం కానున్నాయి. శోభాయాత్ర ఒకటో తేదీ నుండి జరగనున్నాయి. బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడానికి ఎంపీ బండి సంజయ్, ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం ఇతర నాయకులు భాగస్వామ్యం తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు.
ప్రత్యేకంగా వాళ్ళకు కొంత సౌకర్యము, దేవుడికి సంబంధించిన సేవల లోపల కార్యక్రమంలో భాగస్వామ్యం ఉండాలి. వంశపారంపర్యంగా వస్తున్నాం కాబట్టి చైర్మన్ చైర్మన్ సంబంధించిన తమ్ముడు కుటుంబంలో అన్ని అనేటువంటి పద్ధతి వద్దు. అందరూ కలిసి డోనార్ల ప్రాధాన్యత వాళ్ళకి ఏమేమి చేస్తారో కొంత కూర్చొని నరేందర్ రెడ్డి గారు చైర్మన్ గా, అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారు కూర్చొని కొంత డోనార్లకు గౌరవ మర్యాద కాడ ఎప్పుడు కూడా ఇక్కడ కూడా చిన్న పిలిచి ప్రత్యేకించి వారికి ఆహ్వానం ఇచ్చి ఆశీర్వదించే కార్యక్రమం జరపాల్సిందే ఈ సందర్భాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎక్కడైనా ఆర్గనైజేషన్ పరంగా శానిటేషన్ మున్సిపల్ సంబంధించిన వారి మున్సిపాలిటీ తరఫున కూడా మీరే స్పెషల్ ఆఫీసర్ గా కొంత ఇందాక ఎకరం రమేష్ రెండు లక్షలైనా ఐదు లక్షలు చేస్తామన్నా పోయినసారి కిరణ్ అది ఇస్తున్నారు, అది అది నాకు తెలుసు. సో ఈరోజు కరీంనగర్ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని గతంలో గౌరవ స్థానిక శాసనసభ్యుడు గంగుల కమలాకర్ గారు దేవాలయ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కలిసి బ్రహ్మోత్సవాలను ప్రారంభించినారు. ఆ బ్రహ్మోత్సవాలను కంటిన్యూ చేస్తూ స్థానిక పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ, స్థానిక శాసనసభ్యులు కమలాకర్ గారు కానీ, పక్క శాసనసభ్యులు అరపల్లి కవ్వంపల్లి సత్యనారాయణ గారు కానీ, పక్కన మేడిపల్లి సత్యం గారు కానీ, అదేవిధంగా కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్లు నరేందర్ రెడ్డి గారు కానీ, లైబ్రరీ చైర్మన్ మల్లేశ్వర్ గారు కానీ, అర్బన్ బ్యాంక్ చైర్మన్ కళాశేఖర్ గారు. ఎందుకు పేరు అవుతానంటే ఇక్కడ ఆనాడు ఈ కార్యక్రమం ప్రారంభమైనప్పుడు కూడా అందరూ భాగస్వామ్యం తీసుకున్నారు. ఇప్పుడు అందరూ రాజకీయాలకు అతీతంగా అందరూ భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అందరికంటే ఎక్కువగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రారంభమైనప్పటి ఇస్తున్న దాతలందరూ కూడా మరొక హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆ దైవ సంకల్పంతో మీకు ఇవ్వగలిగే విధంగా ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తా ఉన్నారు. ఇచ్చిన దాంట్లో కొంత దైవిక కార్యక్రమం కొరకు చేస్తా ఉన్నారు. అందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు. వచ్చినటువంటి డబ్బు ప్రతిదీ కూడా దైవ సంకల్పం కొరకు జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారంగా ఖర్చు చేసేటువంటి ప్రయత్నం జరగాలి. ఎక్కడ కూడా రేపు పొద్దున ఎవరు అడిగినా ట్రాన్స్పరెంట్ గా మీరు వచ్చిన ఆదాయం చూపెట్టారు. ఖర్చులకు సంబంధించి కూడా లెక్క స్పష్టంగా డోనార్లకు ఒక కాపీ ముట్టే విధంగా అప్పుడే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మీరు వస్తున్నటువంటి పైసలు ఖర్చు ఎంత జరిగింది అనేటువంటి లెక్క కంపల్సరీ ప్రతి ఒక్క డోనార్కు, అది యాభై వేల రూపాయలు డోనార్ కార్డు పెట్టుకుంటే పైదాకా అందరికీ ఒక కాపీ అయిన తర్వాత వెంటనే ఇవ్వాలి. దేవాలయం నుంచి ఒక రూపాయి కూడా తీసేటువంటి అవసరం లేదు. ఆ ప్రకారంగా దేవాలయానికి ఇంకా ఏమైనా రూపాయి రెండు రూపాయలు మిగిలితే భక్తుల సౌకర్యం కొరకు ఏమైనా చేయగలుగుతాం అనేటువంటి ఆలోచన ఉండాలి. కొంత చైర్మన్ గారు ఇలా ప్రోయాక్టివ్ గా పనిచేయాలి. ఈసారి మొదటిసారి చైర్మన్ గారి కుటుంబం కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. మన అన్నింటి ఖర్చులు ఐదు లక్షల రూపాయలు మళ్ళీ మాయమాకు రావాలనుకోవద్దు దయచేసి. వేరే ఉద్దేశంతో చెప్తలేను.